భారత కమ్యూనిస్టు పార్టీ మారుస్తూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ రాజకీయ శిక్షణ తరగతులకు జిల్లా నలుమూలల నుంచి ప్రతినిధులు హాజరవుతున్నారు. రెండు రోజుల పాటు జరిగే ఈ రాజకీయ శిక్షణ తరగతులకు రాష్ట్ర నాయకులు హాజరవుతారు. రాజకీయ శిక్షణ తరగతుల జయప్రదానికి జిల్లా ప్రజానికం ఆర్థిక ఆర్థిక సహకారాన్ని అందించాలని సిపిఎం పార్టీ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి బంధు సాయిలు విజ్ఞప్తి చేశారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం నాలుగు వందల యాభై కిలోమీటర్లు పదకొండు మండలాల్లో పాదయాత్ర నిర్వహించారు. పోడు భూముల పట్టాల కోసం, ఉపాధి హామీ పథకం అమలు కోసం, అసంఘటిత రంగ కార్మికుల కనీస వేతనాల కోసం, పంటలకు ముందే రైతులకు గిట్టుబాటు ధర ప్రకటించాలని, దళిత గిరిజన మహిళా విద్యార్థి యువజనుల సమస్యలు పరిష్కరించాలని, సాగునీరు తాగునీరు అందించాలని, జిల్లా కేంద్రంలో సమగ్ర మాస్టర్ రూపొందించాలని, జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు రైల్వే మార్గాన్ని ఏర్పాటు చేయాలని, విషవాసులందరికీ పట్టాలు ఇవ్వాలని, వసతి సౌకర్యాలు కల్పించాలని, ఇండ్లు లేని పేదలందరికీ ఇండ్లు ఇవ్వాలని తదితర సమస్యల సాధన కోసం ఏ శంకర్ భూపాలపల్లి జిల్లా సమగ్రంగా అభివృద్ధి చెందడానికి తగిన ప్లాను సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రూపొందించబోతున్నాం. ఈ రెండు రోజుల పాటు జరిగే రాజకీయ శిక్షణ తరగతుల్లో కేడర్ను ఉత్తేజపరిచి శిక్షణ ఇచ్చి రాబోయే భవిష్యత్తు పోరాటాలకు రూపకల్పన చేస్తాం. కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు వెలిశెట్టి రాజయ్య, పార్టీ నాయకులు రమేష్, శేఖర్, మహేందర్, గోమాత తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో, అంటే ఎల్లుండి ఆవలెల్లుండి రెండు రోజుల పాటు జిల్లా స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ శిక్షణ తరగతులకు రాష్ట్ర లీడర్షిప్ భూపాలపల్లికి రాబోతా ఉన్నారు. ఈ రాజకీయ శిక్షణ తరగతులు పద్నాలుగు పదిహేను తేదీల్లో జరిగే వాటిని విజయవంతం చేయాల్సిందిగా జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాజకీయ శిక్షణ తరగతుల ఉద్దేశ్యం గతంలో ప్రభుత్వాలు పెండింగ్లో పెట్టినటువంటి సమస్యలు ఈ ప్రభుత్వం దృష్టికి సమస్యలన్నింటినీ తీసుకుపోవడానికి, ప్రతినిధి వర్గం వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయడానికి, జిల్లా లోపల ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి దాంట్లో భాగంగానే ఈరోజు రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాలుగు వందల యాభై కిలోమీటర్లు పదకొండు మండలాల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం మండుటెండలో కరోనా కాలంలో పాదయాత్ర నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఆ పాదయాత్ర సందర్భంగా అనేక రకాల సమస్యలు సిపిఎం పార్టీ దృష్టికి వచ్చినాయి. ఆ సమస్యల్ని పరిష్కరించమని వివిధ సందర్భాలలో ప్రభుత్వం ముందు ఉంచడం అనేది జరిగింది. అదే క్రమంలో సమస్యల పరిష్కారం కోసం సిపిఎం అహర్నిశలు సమరశీల పోరాటాలు గతంలో నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. రాబోయే కాలంలో భవిష్యత్తు పోరాటాలు నిర్వహించడానికి ఈ శిక్షణ తరగతులు తోడ్పడతాయి. అదేవిధంగా భూపాలపల్లి జిల్లా కేంద్రానికి కనీసం అనేక సార్లు సర్వేలు చేసి భూమిని కూడా తీసుకున్నటువంటి పాలకులు ఓ రైల్వే మార్గాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి లేదు. జిల్లాకు సమగ్రమైనటువంటి మాస్టర్ ప్లాన్ లేదు. దళితులు, గిరిజనులు, మహిళలు, మైనార్టీలు అనేక రకాల సమస్యల మధ్య సతమతం అవుతా ఉన్నారు. అదేవిధంగా రైతులు కానీ కూలోళ్ళు కానీ వాళ్ళు కూడా అనేక రకాల సమస్యలలో సతమతం అవుతూ ఉన్నారు. యువకులు కానీ అదేవిధంగా విద్యార్థులు కూడా సమస్యలతో ఇబ్బంది పడతా ఉన్నారు. కార్మిక వర్గము, అందులో సంఘటితము అసంఘటిత రంగ కార్మికులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడతా ఉంది. అదేవిధంగా వృత్తిదారులకు సంబంధించి కూడా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. వీటన్నిటి పరిష్కారం కోసం రాబోయే కాలంలో భవిష్యత్తు పోరాటాలు నిర్వహించడానికే ఈ రాజకీయ శిక్షణ తరగతులు అనేటి భూపాలపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి రోడ్ల సౌకర్యం కానీ, నీళ్ళ సౌకర్యం కానీ, తాగునీరు, సాగునీరు ఇవన్నీ ప్రజలందరికీ అందించాలని చెప్పి, ఏవైతే జిల్లాలో పట్టాలు లేనటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. ఆ భూపాలపల్లి హెడ్ క్వార్టర్లోనే Karl Marx colony, Jawahar Nagar, Rajiv Nagar, Bamulagadda, C R Nagar, Shanti Nagar, ఇట్లా జవహర్ నగరు ఇట్లాంటి కాలనీలలో కనీసం పట్టాలు లేనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జిల్లాలో మనం చూసుకుంటే కాటారంలో అనేక గ్రామాలలో ఇంటి పట్టాలు లేవు. పలిమెల మండల హెడ్ క్వార్టర్ కూడా ఇంటి పట్టాలు లేనటువంటి పరిస్థితి ఉంది. మాదేపూరు కానీ, ఏ ఇట్లా గన్పూరు ఏరియా కానీ, టేకుమట్ల కానీ, చిట్యాల, మొగుళ్ళపల్లి, మల్హార్రావు మండలం మండలాల్లో కూడా ఇండ్లకు కూడా పట్టాలు రానటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పోడు సాగు చేసుకున్నటువంటి రైతులకు కూడా పోడు భూములకు కూడా పట్టాలు అందరికీ అందనటువంటి స్థితి ఉంది. అందుకని ఈ సమస్యలన్నింటినీ సమగ్రంగా అధ్యయనం చేసి ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసమే ఈ రాజకీయ శిక్షణ తరగతుల్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందుకోసమని జిల్లాలో ఉండేటువంటి మేధావులు కానీ, ప్రజాస్వామిక వాదులు కానీ, వ్యాపార వర్గాలు కానీ, కార్మిక సంఘాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, సకల జనులు ఈ పద్నాలుగు పదిహేను తారీఖులలో జరిగేటువంటి రాజకీయ శిక్షణ తరగతులకు ఆర్థిక ఆర్థికంగా సహకారాన్ని అందించి జయప్రదానికి కృషి చేయాల్సిందిగా జిల్లా ప్రజలందరికీ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తా ఉంది.